బుల్లితెర నటి సింధూర ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పొచ్చు. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు అనే సీరియల్లో మెయిన్ లీడ్గా నటించి తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించి నటిగా ఎంతో మంచి ప్రేక్షకాదరణ సొంతం చేసుకున్నారు సింధూర. తెలుగులో ఎక్కువ సీరియల్స్లో నటించకపోయినప్పటికీ కూడా తమిళ్లో పలు సీరియల్స్లో నటిస్తున్నారు సింధూర. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే సింధూర రీసెంట్గానే తన ఫ్యాన్స్ అందరితో ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. రీసెంట్గానే సింధూర పెళ్లి చేసుకున్నారట. కేవలం ఫ్యామిలీ మెంబర్స్, అతి కొద్ది మంది బంధుమిత్రులు, అలానే ఫ్యామిలీ ఫ్రెండ్స్ మధ్యలో వీరి వివాహం జరిగింది సింపుల్గా. అయితే వీరి వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ తన భర్తని అందరికీ పరిచయం చేశారు. తన భర్త పేరు జీవా అట. కానీ తను ఏం చేస్తారనేది మాత్రం ఎక్కడా మెన్షన్ చేయలేదు సింధూర. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అలానే పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ నూతన వధూవరులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.